మనం ఎక్కడున్నాం? ఒక ఆడబిడ్డని, ఒక ఆడకూతుర్ని దారుణంగా అత్యాచారం చేసి చంపి రోడ్డు పైన పాడేస్తే మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఆడపిల్లలు కలిసి రోడ్లపైకి వచ్చి క్యాండిల్ పట్టుకొని మా ఆడబిడ్డ వ్యవస్థకు న్యాయం చేయండి అని చెప్పేసి అడిగితే భారతదేశంలో ఏ వ్యవస్థ కూడా పట్టించుకోవట్లేదు. భారతదేశమే సైలెంట్గా ఉండిపోతుంది. దీని వెనకాల కారణం ఏంటి అంటే ఆడబిడ్డ అంటే అంత చులకన? ఛీ, ఒక ఆడబిడ్డకు జరిగితే ఇన్ని రోజులైనా కూడా ఏం చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థలో మనం బతుకుతున్నాం. ఇంతకన్నా అవమానకరం మానవ జాతికి, ఆడబిడ్డ జాతికి ఇంకోటి లేనే లేదు.